హలో అండి, ఈరోజు పీతల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. పీతలు ముందుగా వాష్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు వాటర్లో నానబెట్టుకోవాలి. రెండు ఎర్రగడ్డలు, మూడు టమాటాలు, పట్టా లవంగా వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి పీతలకి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, అవి బాగా చిటపట అన్నాక మనం మిక్సీ వేసి పట్టుకున్న టమాటో ఎర్రగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. టమాటో ఎర్రగడ్డ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. కారం సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. త్రీ టీ స్పూన్ల కారం, కొంచెం పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, వేయించి పెట్టుకున్న ధనియాల పొడి అండి, కొంచెం సాల్ట్, పీతలు వేసుకొని వాటికి బాగా కా ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టు చూసుకోవాలండి. కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వాలండి. దానిలోనే మొత్తం ముక్కలు పట్టేటట్టు చూసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి.
ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు దాన్ని కొంచెం వేసుకోవాలండి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత కూడా కాసేపు మగ్గనివ్వాలండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత పీతల కర్రీ రెడీ అండి. అంతే, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే.